హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మనకు పనికిరాని వస్తువుని ఎలా యూజ్ చేసుకోవాలో, అలాగే మన పనులను సింపుల్గా చేసుకొని మన మనీని టైంని ఎలా సేవ్ చేసుకోవాలో మంచి బ్యూటిఫుల్ టిప్స్ అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఇంతవరకు ఎవరు ఈ టిప్స్ చెప్పి ఉండరు, ఎక్కడ చూసి కూడా ఉండరండి. ముందుగా ఫస్ట్ టిప్ వచ్చేసి, అందరి ఇంట్లోన దువ్వెన్ని మనము తల దువ్వుకోవడానికి యూజ్ చేస్తూ ఉంటాము. ఒక్కోసారి మనకు దువ్వెన అనేది జిడ్డుగా అయిపోయి పూర్తిగా కలర్ షేడ్ అయిపోయి వాటి పళ్ళు అనేవి విరిగిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు దువ్వెన పాతగా అయిపోయిందని మనం యూజ్ చేయకుండా పడేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇలా ఒక బ్లేడ్ని అయితే తీసేసుకొని సగంగా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొత్త బ్లేడ్ని తీసుకున్నానండి. జస్ట్ ఇలా మనం చేత్తో అంటే కనుక మనకు సగంగా కట్ అయిపోతుంది. దీన్ని మనము రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. ఇక్కడ దువ్వెనకు సన్నపు దంతాలు అంటే చిన్న దంతాలు ఉంటాయి కదండి, వీడియోలో చూపించిన విధంగా సన్నపు దంతాల దగ్గర వీడియోలో చూపించిన విధంగా సైడ్లో మనము ఫెవిక్విక్తో అంటించుకోవాలి. మనకు ఫెవిక్విక్ అనేది చక్కగా పర్మనెంట్గా అతుక్కుంటుందండి. ఇలా ఫెవిక్విక్తో అతికించిన తర్వాత పూర్తిగా డ్రై అయిన తర్వాత మనకు చక్కగా ఆ దువ్వెనకైతే బ్లేడ్ అనేది ఫిక్స్ అయిపోతుందండి. ఎప్పుడైనా మన పిల్లలకి స్కూల్స్ క్రాఫ్టింగ్ కోసం మనం పేపర్ కట్ చేయడానికి బ్లేడ్ని లేకపోతే చాకుని యూజ్ చేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనము బ్లేడ్తో డైరెక్ట్గా కట్ చేస్తే కనుక మనకు వేలు అనేది తెగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అలాంటప్పుడు ఈజీగా మనము ఇలా కట్ చేసుకోవచ్చండి. అసలు బ్లేడ్ చాకుతో కట్ చేసే అవసరం కూడా ఉండదండి. అలాగే మనకు సెల్లో టేప్ని కూడా కట్ చేయాలి అంటే సిజర్ సహాయంతో కట్ చేస్తూ ఉంటాము. మాటి మాటికి సిజర్కి అతుక్కుంటూ ఉంటుంది సెల్లో టేప్ అనేది. అలా కాకుండా ఈజీగా మనం సెల్లో టేప్ని కూడా కట్ చేసుకోవచ్చండి. కానీ ఒకటి మాత్రం గమనించండి, ఈ దువ్వెన్ని మనము క్రాఫ్టింగ్ లేకపోతే సెల్లో టేప్ కట్ చేయడానికి మాత్రమే యూజ్ చేయాలండి. అలాంటప్పుడు ఈ దువ్వెన్ని మనము చక్కగా జాగ్రత్తగా ముఖ్యంగా పిల్లలకు కనిపించకుండా ఉంచుకోవాలండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి, నేను ఇక్కడ స్నానం చేసే సబ్బును తీసుకున్నాను. మీ దగ్గర మిగిలిపోయిన చిన్న చిన్న సబ్బు ముక్కలు ఉన్నా కూడా తీసుకోవచ్చండి. ఇలా సబ్బును తీసేసుకొని కొంచెం గ్రేటర్ సహాయంతో గ్రేట్ చేసుకోవాలి. ఇలా గ్రేట్ చేసిన సబ్బు తురుముని మనం ఇప్పుడు ఒక బౌల్లో ఉంచేసుకోవాలండి. తర్వాత కొంచెం వేడి వాటర్ని అయితే మిక్స్ చేసుకోవాలి. వేడి వాటర్ని మిక్స్ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు అలానే ఉంచేయాలి. అలా ఉంచడం వలన మనకు సబ్బు అనేది వేడి వాటర్లో చక్కగా మెల్ట్ అయిపోతుంది. ఇలా మెల్ట్ అయిన సబ్బుని ఇప్పుడు ఎలా యూజ్ చేద్దామో చూద్దామండి. ఇలా ఏదైనా ఒక పేపర్ పైన బ్రష్ సహాయంతో లేకపోతే ఇలా చక్కగా స్పూన్ సహాయంతో మనము పేపర్ మొత్తం అయితే అప్లై చేసుకోవాలండి. కానీ ఇక్కడ పేపర్కి ఒక సైడ్ మాత్రమే అప్లై చేసేసుకోవాలి. ఇది డ్రైగా అవ్వడానికి మనకు ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పడుతుంది. పూర్తిగా డ్రై అయిన తర్వాత చూడండి, మనం దీన్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకోవాలి. సిజర్ సహాయంతో కట్ చేసుకోవాలి. మనకు రూపాయి ఖర్చు లేకుండా మనమే ఇంట్లోనే పేపర్ సోప్ని రెడీ చేసుకున్నాము. మనం మార్కెట్లో దొరికే పేపర్ సోపు చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది కదండి. ఎప్పుడైనా ట్రావెలింగ్ చేసేటప్పుడు మనము బయట వాష్రూమ్కి వెళ్ళాలి అన్నప్పుడు, లేకపోతే వెళ్ళి వచ్చిన తర్వాత, లేకపోతే లంచ్ చేసే ముందు ఇలా మనము హ్యాండ్ వాష్ని అయితే చేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఈ పేపర్తో చక్కగా హ్యాండ్ వాష్ చేసుకోవచ్చండి. ఇలా ఏదైనా ఒక బాక్స్లో ఉంచేసుకొని ట్రావెలింగ్ చేసేటప్పుడు యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వాష్ చేసి కూడా చూపిస్తానండి. ఇలా ఒక పేపర్ని తీసేసుకొని ముందుగా చేతుల్ని కొంచెం తడిగా చేసేసుకొని రబ్ చేస్తే కనుక మనకు చేతుల్లో ఎంత మురికి ఉన్నా కూడా పోతుంది. అలాగే మనకు ఎటువంటి బ్యాక్టీరియా ఉన్నా కూడా పూర్తిగా పోతుందండి. ట్రావెలింగ్ చేసేటప్పుడు ఈ టిప్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. చూసారు కదండి మనకు నురుగ అనేది ఎంతగా వస్తుందో. అలాగే ఇప్పుడు పిల్లలకి స్కూల్స్ అయితే స్టార్ట్ అయ్యాయి కాబట్టి పిల్లలు ఏంటంటే పేపర్ సోప్ కావాలని ఏడుస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఈ టిప్ ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా చాలా హ్యాపీగా పేపర్ సోప్ని అయితే స్కూల్కి తీసుకొని యూజ్ చేస్తూ ఉంటారు. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి డైలీ వెల్లుల్లిని పప్పుల్లో కానీ లేకపోతే మనం ఏదైనా మసాలా ఇలా చేసేటప్పుడు వెల్లుల్లిని ఒలుస్తూ ఉంటాం కదండి. కానీ వెల్లుల్లి ఒలవాలంటే మనకు చాలా టైం అనేది పడుతూ ఉంటుంది. అలాగే మనకు నెయిల్స్లో నొప్పి అనేది కూడా వచ్చేస్తూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇలా ఒక విస్కర్ని తీసేసుకొని విస్కర్ లోపల వెల్లుల్లిని ఉంచేసుకోవాలి. తర్వాత గ్యాస్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో ఒక ముప్పై సెకండ్ల పాటు వేడి చేసుకోవాలండి. ఎక్కువ వేడి కూడా చేయకూడదు. కేవలం ఒక్క ముప్పై సెకండ్ల పాటు వేడి చేసుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత వెల్లుల్లిని విస్కర్లో నుంచి లో నుంచి తీసి ఒక్కోటి జస్ట్ ఇలా అంటే చాలండి, మనకు ఈజీగా వెల్లుల్లి అనేది దాని పొట్టు అనేది సపరేట్గా అవుతుంది. ఇలా వేడి చేయటం వలన మనకు వెల్లుల్లి రెబ్బ యొక్క పొట్టు అనేది సాఫ్ట్గా అవుతుందండి. అసలు మనకు నెయిల్స్ కూడా నొప్పి పెట్టకుండా ఈజీగా ఎన్ని వెల్లుల్లి రెబ్బల పొట్టు అయినా ఈజీగా ఒలిసేయొచ్చండి. సరే కదండి, మనకు వెల్లుల్లి కూడా సాఫ్ట్గా అవుతుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ ఫోర్త్ టిప్ వచ్చేసి సిలిండర్ని మనం డైలీ అందరం యూజ్ చేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు గ్యాస్కి సంబంధించిన కొన్ని జాగ్రత్తలు తెలుసుకోవడం కూడా చాలా అవసరం అండి. ఎప్పుడైనా గ్యాస్ సిలిండర్లో మంట వస్తే కనుక, లేకపోతే సిలిండర్కి మంట అంటుకుంటే కనుక మనం అస్సలు భయపడకుండా గ్యాస్ సిలిండర్లో వచ్చే మంటని ఎలా ఆర్పాలన్నది తెలుసుకుందామండి. ముందుగా మనం సిలిండర్కి మంట అంటుకుంటే కనుక అస్సలు భయపడాల్సిన అవసరం లేదండి. సిలిండర్ ఎప్పుడైతే మనకు వేడి కాకుండా ఉంటుందో అప్పటి వరకు మనకు సిలిండర్ అనేది బ్లాస్ట్ అనేది కాకుండా ఉంటుంది. అస్సలు మనం టెన్షన్ పడకుండా ముందుగా ఇలా కాటన్ టవాల్ని తీసేసుకోవాలండి. సింథటిక్ క్లాత్ని కానీ టవాల్ని కానీ తీసుకోకూడదు. టవాల్ని ఇలా బకెట్ నీళ్ళల్లో ముంచేసుకొని తడిగా చేసేసుకోవాలి. తడిగా చేసిన టవాల్ను అప్పటికప్పుడు సిలిండర్కి ఇలా కవర్ చేసేయాలండి. ఇలా చేయటం వలన మంట అనేది ఆరిపోతుంది. మంట ఆరిపోయిన తర్వాత రెగ్యులేటర్ని కూడా ఆఫ్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా ఇలా గ్యాస్ సిలిండర్లో మంట వస్తే కనుక అస్సలు భయపడకుండా టెన్షన్ పడకుండా ఏదైనా తడిగా చేసిన కాటన్ టవాల్ కానీ లేకపోతే కాటన్ టీషర్ట్ని అప్పటికప్పుడు కవర్ చేసేసి రెగ్యులేటర్ని కూడా ఆఫ్ చేసేయాలండి. అలాగే టిప్ని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ గ్యాస్ సిలిండర్ చిట్కా అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. అలాగే మనం ఇక్కడ గ్యాస్ సిలిండర్తోని ఇంకో టిప్ని కూడా తెలుసుకుందామండి. టిప్ కూడా ప్రతి ఒక్కరికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడైనా చూడండి, మనం ఎక్కడైతే గ్యాస్ సిలిండర్ పెడతామో అక్కడ మనకు తుప్పు మరకలు అనేది పడిపోతూ ఉంటాయి. కాబట్టి కిందన ఫ్లోర్ పైన తుప్పు మరకలు పడితే కనుక చూడ్డానికి కూడా అస్సలు బాగోదు కదండి. అలాంటప్పుడు ఎప్పుడైనా ఇంట్లోన కొత్త సిలిండర్ తీసుకురాగానే ఈ టిప్ని ట్రై చేసి చూడండి, మనకు తుప్పు మరక అనేది అస్సలు పడకుండా ఉంటుందండి. ఒక బౌల్లో కొంచెం పసుపుని తీసుకోవాలి. తర్వాత కొంచెము బేకింగ్ సోడాని కూడా వేసేసుకొని కొంచెం ఆవాల నూనెను వేసుకోవాలండి. వేసుకొని మూడింటిని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. చేత్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు, లేకపోతే స్పూన్తోని ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత సిలిండర్ అడుగు భాగంలో ఇలా మనము జస్ట్ ఇలా వేలుతో మనం అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేయటం వలన తుప్పు మరక అనేది అస్సలు పడకుండా ఉంటుంది. అలాగే మనం గ్యాస్ సిలిండర్ ఎక్కడైతే పెడతామో అక్కడ ఎక్కువగా మనకు బొద్దింకలు, బల్లులు, అలాగే చిన్న చిన్న పురుగులు అనేవి ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదండి. అప్లై చేయటం వలన అస్సలు బొద్దింకలు కానివ్వండి, బల్లులు, చిన్న చిన్న పురుగులు కూడా అస్సలు మనకు గ్యాస్ సిలిండర్ దగ్గర రాకుండా ఉంటాయండి. ఇలా అప్లై చేయడం వలన మనకు ఒక మంచి కోటింగ్ లాగా అవుతుంది. అలాంటప్పుడు మనకు కిందన ఫ్లోర్ పైన తుప్పు మరక అనేది పడకుండా ఉంటుంది. అలాగే మీరు అనుకుంటారేమో పసుపు మరకల కిందన ఫ్లోర్ పైన పడుతుందని, అస్సలు పడదండి. పసుపు మరక అనేది అస్సలు కూడా మనకు పడకుండా ఉంటుంది. సరే కదండి, నేను ఇక్కడ అప్లై చేసిన తర్వాత పెట్టి మరీ చూపిస్తున్నాను. మనకు అస్సలు పసుపు మరక కూడా పడకుండా ఉంటుందండి. అలాగే పురుగులు, బొద్దింకలు, చిన్న చిన్న బల్లులు కూడా అస్సలు మన గ్యాస్ సిలిండర్ దగ్గర వంట రూమ్లోకి రాకుండా ఉంటాయి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఒక లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో సజెస్ట్ అవ్వడం జరుగుతుందండి. ఇటువంటి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్ని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో యాక్టివ్ చేస్తే డైలీ చేసే hair care tips, kitchen tips మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. అలాగే ఈ టిప్లో ఏ టిప్ అయితే బాగా నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ ఇటువంటి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. టిప్స్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Bye bye, take care.